Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. అంతేకాకుండా నైరుతి ఋతుపవనాలకు సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాం. వీటితో పాటు తెలంగాణలో ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయనేది కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. నైరుతి ఋతుపవనాలు దక్షిణ అరేబియా సముద్రంలోని మరికొన్ని ప్రాంతాలకు, అలాగే మాల్దీవుల్లోని మిగిలిన భాగాలు మరియు కొమరిన్ ప్రాంతంలో మరింత ముందుకు సాగడానికి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇదే కాలంలో లక్షద్వీప్ ప్రాంతంలోని కొన్ని ప్రాంతాలకు, అలాగే కేరళలోని మరికొన్ని భాగాలకు, నైరుతి మధ్య బంగాళాఖాతం, ఈశాన్య బంగాళాఖాతం మరియు ఈశాన్య రాష్ట్రాల్లోని కొన్ని భాగాలకు విస్తరించే అవకాశం ఉందని అయితే తెలిపారు. ఇక రాబోయే 5 రోజుల్లో కేరళలో ఋతుపవనాలు ప్రారంభ పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని అయితే తెలిపారు. మే 31వ తేదీలోపు కేరళని ఋతుపవనాలు చేరుకుంటాయని, అలాగే జూన్ 1వ తేదీన దేశంలోకి ప్రవేశించే అవకాశం ఉన్నట్లు తెలిపారు. మరొక 2-3 రోజుల తర్వాత అయితే కనుక రాయలసీమ మీదుగా ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. మొత్తంగా జూన్ 4 లేదా 5 తేదీల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి నైరుతి ఋతుపవనాలు వచ్చే అవకాశం ఉన్నట్లయితే తెలిపారు. ఇక ఆంధ్రప్రదేశ్ మరియు యానాముల్లో దిగువ ట్రోపావరణంలో నైరుతి పశ్చిమ దిశగా గాలులైతే వీస్తున్నాయి. ఇక వీటి ఫలితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తర కోస్తా మరియు యానం, దక్షిణ కోస్తా, రాయలసీమల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు 1-2 చోట్ల కురిసే అవకాశం ఉందని, అలాగే ఉరుములతో కూడిన మెరుపులు 1-2 చోట్ల సంభవించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. అంతేకాకుండా పలు జిల్లాల్లో వడగాలులు కూడా వీచే అవకాశం ఉందని, ఉష్ణోగ్రతలు పెరుగుతాయని, వేడి, ఉక్కపోత, అసౌకర్య వాతావరణం ఉంటుందని అయితే తెలిపారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇవాళ రేపు పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపారు. ముఖ్యంగా రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, మహబూబాబాద్, నారాయణపేట, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్, మేడ్చల్, కామారెడ్డి, గద్వాల్ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేశారు.